గుంటూరు జిల్లా పెద్ద కూరపాడు అడుగెట్టాడు హలో అడుగు పెడుతున్నా అడుగు తినేవాళ్ళు ఎందుకు అరుస్తున్నాయి ఏందే సిరాగ పడుతున్నా అబ్బాయి నా సంగతి తెలియదు నీకు దెయ్యాలుగా మన పేరు చెప్తే జడిసిపోయి కింద తడిసిపోయి పారిపోతాయన్నీ అంత లేదు నిద్రపోయా కూడా లేచేస్తే పద

Yeah, టట్టు తల్లి చెప్తోంది మీ ప్రాణాలు జాగ్రత్త ఆఫ్ ఆహ్ ఆహ్ రారా నో పాదరా లింగే పంచాడా ఎనీథింగ్ రాంగ్ నథింగ్ మొత్తానికి ఇక్కడ ఏదో ఉంది జాగ్రత్తగా నన్ను చూడలే చూడబుద్ధే ఏంటిది ఇలా ఉంది ఆశాలు పండగ చేసుకుంటారు పాటలు అంటే పాటలు ఊడి కొట్లు డబ్బేద్దామనే హాలిడే ట్రిప్ అనుకుంటున్నారు మ్యాటర్ లోకి ఎంటర్ అయితే గానీ కొట్టుకోదు గీలక వాట్ ఆర్ యూ టాకింగ్ ఇందులో డబుల్ మీనింగ్ లేదు కొంతకాయ అందులో ఉంటారు కదా గిలక ఏమి నవ్వండి మీరు కదా చూస్తే జడుచుకొని చెప్పాయి ఆ టిఫిన్ రెడీ ఏదో చట్నీ ఆ పల్లి చిట్ చట్నీ ఏడా గంగారెడ్దిలే నీ మెట్ల గంట ఏంటి కంకణం నీకేంటంత ప్రాబ్లం ఇలాంటి ఐటమ్ సోలో తీసుకురాక్కుండే కండిషన్ ఉంది కదా మరి దీనిలా అలా చేశారు హలో ఇది మా అయితే మా జేజమ్మున్న మెల్ల వేసింది ఇది గాని తీయాలంటే నా గొంతు కోసి తీయాల అర్థమైందా గొంతుకు వయ నీ గా చెప్పు కోసుకో తీసుకో అయ్యో నాకే మొదల బాబు నీ గొంతు నీ దగ్గరే ఉంచుకో అయినా మీ ఆడవాళ్ళు గుండెలు కోయమంటే కొత్తగా గొంతులు కోయరులే చెప్ప అది అయినా ఏదంటే టీవీ గా ఆడవాళ్ళని ఎందుకు సెలెక్ట్ చేస్తారు ఎందుకు నిజంగా దేవుంటే దడుచుకొని అంటున్నా మాటలు జాగ్రత్తగా రాణి ధైర్యం మీకంటే మాకే ఎక్కువ ఎక్కువ హలో కొంచెం తగ్గు మొగోనికి ధైర్యం నేర్పించేదే ఆడది పుట్టగానే ప్రపంచాన్ని చూసినప్పుడు మనకేడుపుది నేనున్నాను అని ధైర్యం చెప్పే అమ్మ ఆడది సో ఫస్ట్ టైం మనకి ధైర్యం చెప్పిన ఆడదానికే ధైర్యం లేదనుకోవడం తప్పు కదా వెల్ సెబ్బాలా ఈ రోజుల్లో ఆడవాడు తెలుసుకుంటే ఏదైనా సాధించగలరు సో ప్లీజ్ రెస్పెక్ట్ ఉమెన్ అనవసరంగా ఆడవాళ్ళని తక్కువ వచ్చిన నా గుంటూరు పట్టే డైలాగ్ చెప్పడం కాదు డాక్టర్ ధైర్యం ఉంటా నిరూపించమండ అప్పుడు నమ్ముతాను సరే నువ్వే చెప్పు ఎలా ప్రూవ్ చేయాలో చెప్తా అయితే చిన్న పంద్యం ఎవరైతే భయం లేకుండా గేది మొహానికి ముప్పై సెకండ్ లిప్ కిస్ చేస్తారో వాళ్ళకు ధైర్యం ఉన్నట్టు అసలు భయపడుతున్నారా ఆ బుద్ధితో నాకే మనసుగా శివుడా గేదికి పంది కాదు అయిన ఆడలు మగోలకు మూతి ముద్దులు ఎట్టమని పెడతారు కానీ గేదెలకి పందులకి ఎట్టమని ఎందుకు పెడతాను నేను రెడీ ఏ బార్బీ దానికి నువ్వు లిప్ లోకి ఇస్తావా ఎస్ ఇప్పుడు గెలుపు ముఖ్యం టార్గెట్ ఏదైనా రీచ్ అవ్వాలి ఆల్ ద బెస్ట్ బార్బీ యూ కెన్ డూ ఇట్ థ్యాంక్ యూ అశ్విన్ చూసింది చాలు లేదంటే వచ్చే జన్మలో గేదెల పడతా వచ్చే జన్మ దాకా ఎందుకంటే ఛాన్స్ ఇప్పుడు గేదెల పుట్టినా ஹலோ புத்தம்மா நைன் ஜீரோ ஒன் ஜீரோ போர் ஜீரோ எயிட் ஜீரோ புத்தம்மா அது బుజ్జమ్మ త మాట్లాడుకోవడానికే చేసుకుంటున్న సెటప్ సెట నా పత్తిగా నీలో చాలా చిత్రాలు చిత్రాలున్నారా ముందు ముందు చాలా చూపిస్తలే శివుడు అయితే పడుకో అలా చెప్పు లైవ్ రాయా ఏంట వచ్చి ముద్దు పట్టిందా ఉంటుందలే ఇంకా హలో నాకు నిద్ర వస్తుంది నువ్వు పడుకో గుడ్ నైట్ అలాగే రే బుజ్జా శుక్రాత్రి సుఖరాత్రి ప్రభుదేవా

អ <laughs> ឺ La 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 Ah థర్టీ ఫోర్ ట్వంటీ సిక్స్ థర్టీ ఫోర్ అంత సన్ననే నడుమే దాన్ని బరువైన వస్తువులు ఎలా మాత్రం గుంట థర్టీ ఎయిట్ సిక్స్టీ ఎయిట్ వన్ నాట్ ఎయిట్ ముళ్ళ ఉన్న నిన్ను ఈ భూమి ఇట్లా నువ్వు అవమానిస్తున్నావు లేకపోతే నువ్వు వేసి కుళ్ళు చౌకులు అవుతారు మరే నువ్వేది